బొప్పాయి పండు తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బొప్పాయి పండులో vitamin A, vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B5, vitamin B6, అలాగే విటమిన్ సి, విటమిన్ ఈలు కలిసి ఉంటాయి. అదేవిధంగా పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, అదేవిధంగా ఫాస్ఫరస్లు కలిగి ఉన్న ఏకైక పండు కూడా బొప్పాయి. షుగర్ ఉన్న వాళ్ళు బొప్పాయి తినడం వల్ల రక్తంలో షుగర్ స్థిరీకరణ అలాగే నియంత్రణ బాగా జరుగుతుంది. అదేవిధంగా రక్తంలో చెడు కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా ఆపుతుంది. అదేవిధంగా పక్షవాతం రాకుండా కూడా ఆపుతుంది. బొప్పాయిలో పీచు పదార్థం ఉండడం వల్ల స్థూలకాయం, భారీగా బరువు ఉన్నవారు కూడా బరువు తగ్గుతారు. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అదేవిధంగా శరీరంలోకి బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులు రాకుండా ఆపుతుంది. అదేవిధంగా కంటి చూపును మెరుగుపరిచి రేచీకటి రాకుండా ఆపుతుంది. దీంట్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎముకలకు బలాన్ని చేకూర్చి ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుంది. అదేవిధంగా జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణ రసాలైన జఠరసం, పైత్యరసం వంటి రసాల ఉత్పత్తిని పెంచుతుంది. జీర్ణ ప్రక్రియను క్రమబద్ధీకరిస్తుంది. అలాగే మలబద్ధకాన్ని నివారించి మలబద్ధకంలో వచ్చే మొలలు, మూలశంకాన్ని నివారిస్తుంది. అలాగే చర్మ సౌందర్యాన్ని కాపాడి చర్మంపై ముడతలు, వృద్ధాప్య ఛాయలు రాకుండా ఆపుతుంది. అలాగే మన శరీరంలో ఉండే పెద్ద ప్రేగు క్యాన్సర్, పురుషులలో మాత్రమే ఉండే ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్ను నివారిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.